ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. This is Yamuna. Welcome to our channel Clean Kara devotional world. Clean Kara devotional world channel మొదటిసారి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా విజిట్ చేస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే వీడియో యొక్క సారాంశం మీకు అర్థమవుతుంది. ఈ రోజు మన వీడియో ఏమిటి అంటే గణేశునికి సంబంధించి శక్తివంతమైన ఇరవై ఒక్క నామాల కోసం ఈ రోజు ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. మనం ఏ శుభకార్యం తలపెట్టినా, ఏ పూజలు చేసినా, ఏ వ్రతాలు చేసినా మనం ఖచ్చితంగా కూడా గణపతికి ముందుగా పూజ చేసి గణపతిని ముందుగా ఆరాధించి అప్పుడు మనం ఏ కార్యాన్నైనా మనం మొదలు పెడతాము. అయితే గణపతిని ఆరాధించకుండా మనం ఏ శుభకార్యం, ఏ వ్రతం ఏది చెయ్యకూడదు. గణపతి అంటేనే విఘ్నాలను తొలగించేవాడు. అంటే మనకి ఏ కార్యానికైనా కూడా విఘ్నాలు లేకుండా సంపూర్ణంగా పూర్తి చేసేటువంటి ఆ గణపతికి ఇరవై ఒక్క నామాలు ఉన్నాయి. ఆ ఇరవై ఒక్క నామాలను కూడా ప్రతినిత్యం మనం గరిక సమర్పిస్తూ స్వామికి, లేదు అని అంటే పసుపు అక్షితలు సమ సమర్పిస్తూ మనం, లేదంటే ఎర్రని పుష్పాలు సమర్పిస్తూ ఈ ఇరవై ఒక్క నామాలు కూడా చదువుకుంటూ మనం పూజ చేయడం వలన మన జీవితంలో ఎటువంటి విఘ్నాలను కూడా ఆ విఘ్నేశ్వరుడు రానివ్వడనమాట. అయితే ఆ ఇరవై ఒక్క నామాలు ఏంటి అనేది ఇప్పుడు చెప్పుకుందాం. గజస్య, విఘ్నరాజ, లంబోదర, శివాత్మజ, వక్రతుండ, శూర్పకర్ణ, కుబ్జ, వినాయక, విఘ్ననాశ, వామన, వికట, సర్వదేవత, సర్వార్తినాశ, భగవాన్, విఘ్నహర్త, ధూమ్రక, సర్వదేవాదిదేవ, ఏకదంత, ఫలాశ్చంద్ర, గణేశ్వర, గణపతి. ఈ ఇరవై ఒక్క నామాలు కూడా అతి శక్తివంతమైనవి. ప్రతి ఒక్కరూ కూడా ఈ నామాలను ప్రతి నిత్యం కూడా చదవడానికి చూడండి. అయితే మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు. ఆ డౌట్ నేను ఈ వీడియోలోనే చెప్తాను. మీరు అక్క ప్రతి వీడియోలో కూడా ఇవి చదువుకోండి, ఇవి చదువుకోండి అని చెప్తున్నారు. గణేషుని కోసం చెప్తున్నారు, లలితాదేవి కోసం చెప్తున్నారు, లక్ష్మీ అమ్మవారి కోసం చెప్తున్నారు, వారాహి అమ్మవారి కోసం చెప్తున్నారు, వెంకటేశ్వరుడి కోసం చెప్తున్నారు, పరమే పరమేశ్వరుడి కోసం చెప్తున్నారు, ఇలా అందరి కోసం చెప్తున్నారు. మేము ఇవన్నీ చెయ్యాలంటే మాకు టైం సరిపోదు కదా, మేము చెయ్యలేము అక్క, ప్రతిదీ మీరు చేయమని చెప్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు. ఒకటి చూడండి, మనకి మీల్స్ ఇప్పుడు భోజనం ఉంది. భోజనంలో ఎన్ని రకాలు ఉంటాయి చెప్పండి? అన్నం, పప్పు, రసం, కర్రీలు, అలాగే వడియాలు, పెరుగు, ఇలా చాలా ఉంటాయి. అందరికీ ఇవన్నీ నచ్చేయవు కదా. నాకు పప్పు నచ్చుతుంది, మీకు రసం నచ్చుతుంది, వేరే వాళ్ళకి కర్రీ నచ్చుతుంది, ఇంకొకరికి పెరుగు నచ్చుతుంది, ఇంకొకరికి నాన్ వెజ్ నచ్చుతుంది. ఎవరి ఇష్టం వాళ్ళది, అంతే కదా. మనం శాస్త్రంలో ఉన్నవన్నీ కూడా మనం తెలియజేయాలి అనేదే నా యొక్క ఆలోచన, నా ఒక్క నా యొక్క ఉద్దేశం. క్లీంకర డివోషనల్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం శాస్త్రంలో ఉన్న చాలా పూజలు, చాలా వ్రతాలు, చాలా నామాలు, స్తోత్రాలు, శ్లోకాలు ఏవి చాలా మందికి తెలియవు అనేది నేను తెలుసుకున్న విషయం. ఎందుకు అంటే నేను చాలా మందిలో నేను చూశాను, నేను చెప్తున్నా కూడా అవేంటో అనేటట్టు చూసే వాళ్ళు కూడా నేను చూశాను. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ప్రతీదీ నేను తెలియజేస్తున్నాను. మీకు లలిత అమ్మవారు అంటే ఇష్టం అనుకుందాం. ఇప్పుడు నేనున్నాను, నాకు పరమశివుడు అంటే చాలా ఇష్టం. తరువాత దుర్గమ్మవారి ఇష్టం, వారాహి అమ్మవారి ఇష్టం. నాకు వీళ్ళు ముగ్గురు బాగా ఇష్టం. కాబట్టి నేనేం చేస్తాను, ఇవన్నీ శ్లోకాల్లో నుంచి వీళ్ళు ముగ్గురు శ్లోకాలే తీసుకుంటాను, వీళ్ళు ముగ్గురినే నామస్మరణ చేస్తాను. అలాగే మీకు గణపతి ఇష్టం అనుకోండి, ఈ ఇరవై ఒక్క నామాలు పారాయణ చేయండి. లేదు మీకు సాయిబాబా ఇష్టం అనుకోండి, బాబా గారి అష్టోత్తరం నామాలు కూడా మనం వీడియోలో చేస్తున్నాం కదా, అవి పారాయణ చేసుకోండి. మరొకరికి వెంకటేశ్వర స్వామి అయితే ఆ నామాలు చేయండి, మరొకరికి వారాహి అమ్మవారు అయితే ఆ నామాలు. అలా ఎవరికి ఏ దైవం మీద ఆరాధన ఉంటుందో తెలియదు. మరొక ముఖ్య విషయం ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు పూర్వ కాలంలో అంటే మన పూర్వీకుల సువాసన వలన మనకి భక్తి కలుగుతుందట ఆ దైవం మీద. అంటే ఇప్పుడు నాకు శివభక్తి కలిగింది అని అంటే పూర్వం ఎవరో మాలో శివ శివ యొక్క శివయ్య యొక్క ఆరాధన చాలా చేసి ఉన్నారట, అందుకు వాళ్ళ నుంచి నాకు వచ్చిందట. అలా ఒకరికి అమ్మవారంటే చాలా ఇష్టం ఉంటది, కానీ వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ హస్బెండ్కి కానీ వాళ్ళ అత్తకి కానీ లేదా వాళ్ళ అమ్మ వాళ్ళకి కానీ ఎవరికి ఇష్టం ఉండదు అనుకుందాం. అయితే ఆవిడకి ఎందుకు అంత అభిమానం, అంత ప్రేమ, అంత నమ్మకం అమ్మవారి మీద కలిగింది అని అంటే, ఆవిడకి పూర్వం ఎవరో ఉన్నారు, వాళ్ళ నుంచి వాళ్ళ జీన్స్ వీళ్ళకి వచ్చిందనమాట. అది మనకి ఒక ఏదో పురాణం బుక్ లో నేను చదివాను, నాకు గుర్తులేదు, కానీ ఖచ్చితంగా జీన్స్ నుంచి మనకి వస్తాయంట. కాబట్టి ఎవరికి నచ్చిన దైవానికి వాళ్ళు చదువుకోవచ్చు. గణపతి అంటే చాలా మందికి ఇష్టం ఉంటది, వాళ్ళు ఇరవై ఒక్క నామాలు చదువుకుంటారు. అమ్మవారి ఇష్టం ఉన్న వాళ్ళు అమ్మవారికి చదువుకుంటారు, స్వామివారి ఇష్టం ఉన్నవారు స్వామివారు చదువుకుంటారు. ఎవరైనా కూడా భగవంతునికి దగ్గరగా ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క నామాలు, శ్లోకాలు, స్తోత్రాలు, పూజలు, వ్రతాలు, రెమెడీస్ తో సహా నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. క్లీంకర డివోషనల్ వరల్డ్ ఛానల్ ని పెట్టడానికి ముఖ్య ఉద్దేశం కూడా అదే. మీ అందరికీ డౌట్స్ క్లియర్ అయ్యాయి అనుకుంటాను. ఇంకా ఏమైనా ఉన్నా కూడా నన్ను కామెంట్ సెక్షన్ లో అడగండి, నేను ఏదో ఒక వీడియోలో మీకు క్లారిటీ ఇచ్చేస్తాను. వీడియో నచ్చిందనే అనుకుంటాను, తప్పకుండా లైక్ చేయండి. అందరికీ నమస్కారం.